ఒక ఏనుగు కోసం లక్ష యాభై వేల మంది జియో యూజర్స్ వెంటనే వేరే నెట్వర్క్కి మారిపోయారు. ఒక ఏనుగు కోసం రెండు లక్షల మంది సంతకాలు చేసి సుప్రీంకోర్టు, హైకోర్టుకి ఏనుగు కావాలని చెప్పి నిరసన తెలిపారు. ఒక ఏనుగు కోసం నలభై ఐదు కిలోమీటర్లు ఎన్నో వేల మంది మీరు వీడియోలో చూస్తున్న విధంగా మౌన ప్రదర్శన చేశారు, మా ఏనుగు మాకు కావాలి అని. రెండు రాష్ట్రాలు, రెండు కోర్టులు, దేశ అత్యున్నత న్యాయస్థానం supreme court, Bombay high court, Gujarat, Maharashtra. అసలు ఏంటి ఇదంతా? ఎందుకు ఒక ఏనుగు కోసం ఇంత జరుగుతుంది అనుకుంటున్నారా? మాధురి అలియాస్ మహాదేవి అని చెప్పే ఏనుగు ముప్పై ఆరు సంవత్సరాల వయసు, ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి తను ఏదైతే మహారాష్ట్ర కొల్లాపూర్కి చెందిన నందిని జైన్ మఠ్లో ఉంది. అసలు ఈ ఏనుగు కర్ణాటక రాష్ట్రానికి చెందింది. రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ఏనుగుని ఈ నందిని జైన్ మఠానికి తీసుకుని రావడం జరిగింది. అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది. ఆ ఏనుగుకు, ఆ ఊరి ప్రజలకు, మహారాష్ట్రకి ఒక అటాచ్మెంట్ అనేది ఉంది అని చెప్పి అక్కడ గ్రామ ప్రజలు పేర్కొనడం గమనార్హం. ఈ మాధురి ఎలియాస్ మహాదేవి ఎపిసోడ్ మొత్తంలో మెయిన్ విలన్ ను రిలయన్స్ అనంత్ అంబానీ జియో వంతారాను నందిని గ్రామ ప్రజలు పేర్కొంటున్నారు. దానికి ముఖ్య కారణం లేకపోలేదు. ఏదైతే అనంత్ అంబానీ వంతారా అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నడిపిస్తున్నారో, ముఖ్యంగా ఏనుగులకు సంబంధించిన ఏదైతే కేర్ సెంటర్ ఉందో, ఆ కేర్ సెంటర్ వారు ఈ మాధురి ఏనుగు మీద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచే దృష్టి సారించారంట. ఈ వంతారా వాళ్ళు పేటా వారిని వెళ్ళి సంప్రదించగా పేటా వాళ్ళు వచ్చి ఈ జైన్ మఠంలో చర్చలు చేయడం, జైన్ మఠం వారికి ఏనుగు చాలా ప్రమాదకర పరిస్థితిలో ఉంది, చనిపోతుంది, రోగాలు ఉన్నాయని చెప్పి చెప్పడం, వాళ్ళు దానికి కూడా వినకుండా మా ఏనుగు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మా వద్ద ఉంటుంది, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ మఠం వారు కరాఖండిగా చెప్పడం, దాని తర్వాత ఈ పేట అనేది ఒక హెచ్పిసి కమిటీ కంప్లైంట్ చేయడం, ఆ హెచ్పిసి కమిటీ వాళ్ళు నిరంతరం దాన్ని పర్యవేక్షించడం, ఆ తర్వాత ఈ వంతారా వాళ్ళు ఏదైతే అనంత్ అంబానీ వారు ఉన్నారో, ఎంత ఆర్థికంగా పుష్కలంగా ఉన్న అంబానీ ఫ్యామిలీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ వంతారా వాళ్ళు ఈ గ్రామ మఠం ప్రజలకు ఏనుగుని ఇచ్చేస్తే మీకు మంచిగా మీ మఠాన్ని కట్టించేస్తాం, మీకు ఏదో ఫ్లోర్లు కడతాం, లేదా మీకు ఒక మెకానికల్ ఏనుగుని ఇస్తాం, ఆ ఏనుగు ద్వారా మీరు ప్రదర్శనలు, ఈ ఏదైతే డబ్బులు అర్జిస్తున్నారో ఆ ఏనుగుతో మీరు తిప్పుతున్నారో అవన్నీ చేసుకోవచ్చు గ్రామ ప్రజలకు అని చెప్పి కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసింది. అయితే ఎక్కడ కూడా వీళ్ళు వినకపోతే ఈ కేసు మొదట బాంబే హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు దాకా చేరింది. గత ఇరవై ఇరవై ఐదు జూలైలో ఏనుగుని ఆ కొల్హాపూర్ నందిని మఠం గ్రామం నుంచి గుజరాత్ వంతారా ప్రాంతానికి తరలించడం జరిగింది. అప్పటి నుంచి ఈ నిరసనలు మొదలయ్యి ఈ తాకిడి మొత్తం జియో యూజర్స్ లక్షన్నర మంది రాత్రికి రాత్రి వేరే నెట్వర్క్ మారిపోవడం, నలభై ఐదు కిలోమీటర్ల మౌన ప్రదర్శన వందల వేల మంది చేయడం, ఆ ఊరు ఊరు ఆ ప్రెసిడెంట్ ని మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ కూడా ఆ గ్రామ ప్రజల నిరసనలకు ఆయన దిగిరాక మానలేదు.
మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ సుప్రీంకోర్టులో నేను పిటిషన్ వేస్తాను, ఖచ్చితంగా వారు వినే విధంగా ఈ ఏదైతే మాధురి ఏనుగు ఉందో ఆ మఠంలోనే నందిని గ్రామంలో కొల్లాపూర్లోనే ఉంచి తను సంరక్షించే విధంగా, తన్ని అన్ని విధాలుగా మంచిగా చూసుకునే విధంగా చేద్దామని చెప్పి ప్రత్యేక పిటిషన్ మహారాష్ట్ర బీజేపీ fadnavis ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనుందని తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన చాలా బాధాకర విషయం ఏమిటంటే, ఇక్కడ కార్పొరేట్ వంతారాను మనం దోషిగా నిల్చోబెట్టే కన్నా అసలు ఈ గ్రామ ప్రజలు ఆ ఏనుగుకి ఎంత అటాచ్ అయి ఉన్నారంటే, ఆ ఏనుగు ఒక ముస్లిం, హిందూ, జైన్, బుద్ధిస్ట్ అని కాదు, ప్రతి ఒక్కరి ఉత్సవాలలో, మొహరంలో, ఛత్రపతి శివాజీ ఊరేగింపుల్లో, ఇలా ప్రతి ఒక్కరి మతానికి సంబంధించిన ఊరేగింపుల్లో ఈ మాధురి అనే ఏనుగు పాల్గొనేది. హైదరాబాద్ కూడా ఈ మాధురి అనే ఏనుగు రావడం అప్పట్లో కేసులు జరిగాయి అని కూడా తెలుస్తుంది. అయితే మాధురి అనే ఏనుగు కేవలం ఒక మాకు ఎమోషనే కాదు, ఒక రిలీజియస్ సెంటిమెంటే కాదు, ఏనుగుల్ని మా మఠం మంచిగా ఒక నాలుగు వందల సంవత్సరాల నుంచి చూసుకుంటుంది. ఆ అది మా ఏదైతే మత ఆచారం ఉందో దెబ్బతింటుంది, అందుకోసమే మాధురి ఏనుగుని మేము వదలము అని చెప్పి గ్రామ ప్రజలు కూడా, ఆ మఠం ప్రజలు, అక్కడ కాంగ్రెస్ నాయకులు చాలా మంది మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఒక పెద్ద ఉద్యమం చే చేయడం వల్లే ఇది ఇలా సుప్రీంకోర్టు, హైకోర్టులలో ఊరి ప్రజలు గెలిచి మళ్ళీ మాధురి ఊరికి చేరే విధంగా ఉంది అని అనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే వంతారా మరియు పేటా వాళ్ళు ఉన్నారో, ఈ ఏనుగు కేవలం ఒక బిజినెస్ మాత్రమే. జైన్ మఠానికి వాళ్ళు ఏనుగుతో బిజినెస్ చేస్తున్నారు, భిక్షాటనలు చేస్తున్నారు, ఓ వేల వేల వందల కిలోమీటర్లు ఆ ఏనుగుని నడిపిస్తున్నారు. దానివల్ల దానికి రోగాలు వచ్చాయి, ఇబ్బందికరంగా ఉంది, అది ఆ ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది, చనిపోవచ్చు అని చెప్పి ఇటు వంతారా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం వంతారాలో ఉండగా ఈ ఈ తాకిడి అనేది, నిరసనలు అనేవి రిలయన్స్ వారికి తాకేసరికి వాళ్ళు మాత్రం మాకు అసలు ఆ ఏనుగు అవసరమే లేదండి, ఏదో పేటా వాళ్ళు చెప్తే, హెచ్పిసి చెప్తే మేము సంరక్షిస్తున్నాం తప్ప మాకు దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు గ్రామ ప్రజలు మాత్రం మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా కార్పొరేట్ శక్తి లేదా ఎటువంటి రాజకీయ శక్తి, ఎటువంటి న్యాయస్థానాలు మా మీద ఒత్తిడి తెచ్చినా మా ఏనుగు మాకు కావాల్సిందే అని చెప్పి వాళ్ళు ఈ ఉద్యమంలో గెలుస్తున్నారు అన్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా advocate sadiq Shaik నా విశ్లేషణలో ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఆ ఏనుగుకు పాపం మాటలు రావు. ఒకవేళ ఆ ఏనుగుకు మాటలు వస్తే ఆ ఏనుగే చెప్పేది నేను ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండలేను, నా ఇబ్బంది, నా బాధ ఏంది అనేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ ఏనుగుని ఆ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేయనుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఏనుగు అంశంలో ఒక అటాచ్మెంట్, ఒక జంతువు, ఆ జంతువుని ఆ గుజరాత్ తరలిస్తుంటే మహారాష్ట్ర నుంచి తను ఏడవడం కూడా ఎంతో బాధగా అనిపించింది. ఆ ఎమోషనల్ వీడియోస్ సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ గా షేర్ అవుతున్నాయి. ముప్పై ఆరు సంవత్సరాల ఆ ఏనుగు ఉందంటే మనం ఈ ఊరి ప్రజలు తను ఇబ్బంది పెట్టారని అయితే నేను అనుకోవట్లేదు. కాకపోతే తను ఆరోగ్యంగా చూసుకోవాలి, ఇంకా మంచిగా చూసుకోవాలి అని ప్రతి ఒక్కరం మనం ఏదైతే ప్రార్థించగలం, ఆశించగలం. ఇంకోటి, తన్ను సింగిల్ కన్ఫైన్మెంట్ లో పెట్టడం వల్ల రెండు వేల పదిహేడులో ఈ ఏనుగు ఒక మఠ పెద్ద వ్యక్తిని కూడా చంపేసింది అని చెప్పి కూడా చెప్తున్నారు. అప్పుడు దాన్ని జూకి తరలించేద్దాం, ఇక్కడ వద్దు అనే కార్యక్రమాలు కూడా జరిగాయంట. దీన్ని కూడా వంతారా వాళ్ళు, పేటా వాళ్ళు, హెచ్పిసి కమిటీ వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నేనైతే ఆ ఏనుగు ఆరోగ్యంగా ఉండాలి, ఏదైతే గ్రామ ప్రజల అటాచ్మెంట్ ఉందో ఆ అటాచ్మెంట్ లో కూడా వాళ్ళు గెలవాలి. ఏనుగు ఆ ఊరికి వెళ్ళినా ఎక్కడ పెట్టినా ఏనుగుని సరిగా సంరక్షించి తన శేష జీవితం ఏనుగుని జాగ్రత్తగా చూసుకొని రోగాలు లేకుండా మెడికల్ ట్రీట్మెంట్, ఇంకోటి తన్ని తను ఏదైతే జంతువుల్లో ఉండే ఆ యానిమల్ని ఆ విధంగా కన్ఫైన్ చేసేసి ఒంటరిగా పెట్టేసినా కూడా దానికి ఏదైతే మెంటల్గా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకోసమే ఈ ఏనుగుని పూర్తిగా ఏ విధంగా అయితే ఒక వైల్డ్ లైఫ్లో ఉండి సంరక్షిస్తారో అలా ఏనుగుని సంరక్షించాలని మీ అందరిని నేను కోరుకుంటూ చూద్దాం. మరి ఈ ఏదైతే నందిని గ్రామస్తుల ప్రజలు ఉన్నారో వాళ్ళు ఈ సుప్రీంకోర్టు మాధురిని మళ్ళీ నందిని మట్టికి తరలించే విధంగా గెలుస్తారా లేదా, ఏం జరుగుతుంది అనేది. కాకపోతే చారిత్రకంగా మాత్రం ఈ ఏనుగు ఉద్యమం అనేది ప్రతి ఒక్కరిని కదిలించింది. అటు రెండు రాష్ట్రాలు, అటు సుప్రీంకోర్టు, రెండు బాంబే హైకోర్టు మరియు యావత్తు ఏదైతే వరల్డ్ లెవెల్గా ఈ ఏనుగు అంశం అనేది ప్రజల్లో వచ్చింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and.